సో మరొక అంశం సార్, పీ ఫోర్ పై కొత్త ఆంక్షలు, పేరుకే స్వచ్ఛందం.
అంటే పీ ఫోర్ అనేది ఇందాకట్లాగే డబ్బు కలిగిన వాళ్ళు డబ్బు లేని వాళ్ళని ఆదుకోవాలి అని, కానీ ఎంత ప్రయత్నించినా జరగడం లేదు పెద్దగా. దానివల్ల అసలు లక్ష్యాలే టార్గెట్సే తగ్గించడంతో పాటు బంగారు కుటుంబాలని పెట్టారు. అంటే సహాయం పొందేవాళ్ళు బంగారు కుటుంబాలని, దాన్ని బడుగు కుటుంబాలు, బీదలు వాళ్ళని మంచిగా ఆ పేరుతో పెట్టారనుకోండి.
అవును
గాంధీ గారు దరిద్ర నారాయణుడు అని అన్నట్టుగా నారాయణుడైనా దరిద్రుడే వాస్తవంగా.
అవును
కాబట్టి ఇక్కడ ఈ కుటుంబాల సంఖ్య కూడా తగ్గిస్తున్నారు. ఎందుకంటే అధికారులు, ప్రజాప్రతినిధులు మాకంత ఉత్సాహంగా స్పందన రావడం లేదని వాళ్ళు చెప్తున్నారు.
అవును.
దానివల్ల ఇంకా అధికారికంగా ఆదేశాలు ఇవ్వడం, దాని మీద విమర్శలు వచ్చాక మేము అధికారికంగా స్వచ్ఛందం అంటాం. స్వచ్ఛందం కాదు కదా, కొద్దో గొప్ప వెంట పడితే కూడా ఈ పని సరిగ్గా జరగడం లేదు.
అంటే రవి గారు ఇప్పుడు అసలు మెయిన్ కాన్సెప్ట్ ఏంటి
రెండు వేల ఇరవై తొమ్మిది పేదరికం నిర్మూలిస్తాం ఎట్లా చెప్పండి?
అంటే, ఇప్పుడు ధనికులు పేదవాళ్ళకి సహాయం చేయాలి అంటే అది వాళ్ళు అప్పుగా ఇవ్వాలా, లేకపోతే వాళ్ళు వ్యాపారాలు పెట్టుకోవటానికి వాళ్ళకి ఫ్రీగా ఇవ్వాలా?
That again is a question. అంటే సహాయం చేయడం అంటే మామూలుగా దాన ధర్మాలు అనేది ఎప్పటి నుంచో ఉంది కదా, దాన ధర్మాలు చేయాలనేది ఎప్పటి నుంచో ఉంది. కానీ దాన ధర్మాలు అనేవి ప్రభుత్వాల ద్వారా ఆర్థిక విధానపరమైన అంశాలు కాదు.
అవును
ధార్మిక సంస్థలు వేరే కేటగిరీ కిందికి వస్తాయి.
అవును.
ఐచ్ఛికము, స్వచ్ఛందం, మీకు ఇష్టమైతే ఇస్తారు, లేకపో లేకపోతే లేదు.
లేకపోతే ప్రెజర్ ఏం లేదు, ఇక్కడ ఒత్తిడి లేదు.
దాన్ని ఒక పథకం అని దానికి పీ ఫోర్ అని పేరు పెట్టి దాంట్లో కలెక్టర్లను, వ్యవస్థలను అందులో చేర్చడం అది chandrababu గారి చాణక్యమే. ఖచ్చితంగా
వ్యాపారస్తుల్ని, డబ్బులు ఉన్న వాళ్ళందరినీ
వస్తారని చెప్పడమే కదండి, మీరు ఎవరినేమి ఆంక్షలే మీరేమి ప్రకటించలేరు కదా.
అవును
ఉదాహరణకు ఎప్పటి నుంచో కమ్యూనిస్టులో లేదా కార్మిక సంఘాల్లో సంపద పన్ను వేయండి, సంపద లక్షల కోట్లు ఉన్న వాళ్ళ మీద ఒక టూ పర్సెంట్ వేయండి, అది ఫోర్ పర్సెంట్ వేయండి, అది అది కదా పద్ధతి.
అవును.
ప్రభుత్వాలు చేయదలుచుకుంటే ప్రత్యక్ష పన్నులు, ఆదాయాలు కోట్ల ఆదాయాలు ఉన్న వాళ్ళ మీద, అలాగే విండ్ఫాల్ గెయిన్స్ అంటారు, అనుకోకుండా వేల కోట్లు కలిసి వస్తుంటాయి. ఉదాహరణకు పెట్రోల్ ధర పెరిగితే తగ్గితే కొంతమందికి వచ్చేస్తుంటాయి, ఒక డిజైన్ మారితే వస్తుంటాయి.
అవును.
సో విండ్ఫాల్ గెయిన్ తర్వాత వెల్త్ ట్యాక్స్ వేసి, వెల్త్ ట్యాక్స్ వేసి సంపన్నుల దగ్గర కొంత వసూలు చేసి అది పేదలకు వాడండి ప్రభుత్వ విధానాల ద్వారా అనేది సమస్య.
అవును
దాన్ని కాస్త వెల్త్ ట్యాక్స్ లేకపోతే విన్ఫాల్ గెయిన్ ట్యాక్స్ దాన్ని పక్కన పెట్టేసి దాన ధర్మాలు బాగా చేయండి అంటే రోజు అందరూ అదే కదా హరికథల్లో లేదా పురాణ కాలక్షేపంలో లేదా మన ప్రవచనకర్తలు అందరూ చెప్పేది అదే కదా.
అవును
ఎవరు ఏమాత్రం ఇస్తున్నారు? పైగా నూట నలభై కోట్ల దేశంలో ఒకరు అరా పీ ఫోర్లు తీసుకొచ్చి చెప్తే అవుతుందా? చేసేవాడు కూడా అక్కడ ఎంత చేస్తాడో తెలియదు, కానీ ముందు నుంచే ఆయనకు ఒక ప్లాన్ ఉంటుంది.
గత ఎన్నికలప్పుడు మనం చూసాం, ఉదాహరణకు తెలుగుదేశంలోనే చూసాము, ఎన్ఆర్ఐలను వచ్చి ఏదో కొన్ని శిబిరాలు పెట్టి సహాయం చేసి వెంటనే టికెట్ మేమే కొట్టేస్తామంటే మాకు కుదరదని మంత్రులు మాజీ మంత్రులు మాట్లాడడం కూడా మనం చూసాం.
అవును అవును. అంటే వీళ్ళకి ఇన్సెక్యూరిటీ ఉంటుంది సార్.
అందుక అందుకనే అందుకనే కాబట్టి సహాయం చేసే వాళ్ళని సహాయం చేయమనండి, వాళ్ళకి దాతలకు మనం నమస్కారం పెడతాం.
అవును.
కానీ అది కూడా జరగడం లేదు. ఇప్పుడు మన వార్త ఏంటంటే
అంటే మీరు అన్నట్టు మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరైనా ఒక ఎన్ఆర్ఐ దిగే నియోజకవర్గాన్ని బాగా డెవలప్ చేసి వాళ్ళ పేర్లతోటి ఏదన్నా కట్టడాలు నిర్మించి ఆ విధంగా చేస్తా ఉంటే వీళ్ళకి ఒక ఇన్సెక్యూరిటీ వచ్చేస్తుంది కదా సార్, నెక్స్ట్ టికెట్ అతను తన్నుకుని పోతాడేమో అనేటువంటిది.
సహాయం చేస్తే పర్లేదు, రాజకీయ పేరాశలు పొలిటికల్ అంబిషన్స్తో చేస్తే సమస్య వస్తుంది తప్ప సహాయం చేయడం చేయొచ్చు ఎవరైనా. ఇప్పుడు ఎంతమంది కళ్యాణ మండపాలు లేకపోతే బస్ స్టాండ్ షెల్టర్స్ కడితే బస్ షెల్టర్స్ ఎవరు కాదన్నారు వాళ్ళని.
అవును.
కానీ ప్రతి దాన్ని రాజకీయాలతో ముడిపెట్టేసి దాంట్లో మంత్రులు అందరూ పాల్గొని దాన్ని కలెక్టర్ ద్వారానో లేకపోతే ఇంకొక రెవెన్యూ ఆఫీసర్ ద్వారానో చేయించడంతో దాని క్యారెక్టర్ మారిపోతుంది.
అవును.
సో ఇది కాస్త ఒక ఈవెంట్ అయిపోతుంది, పొలిటికల్ ఈవెంట్గా మార్చివేయబడుతుంది. ఒక ముక్కలో చెప్పాలంటే మానవతాపూర్వకమైన సహాయ కార్యక్రమంగా జరగాల్సింది కాస్త ఉద్దేశపూర్వకమైన రాజకీయ సందర్భంలాగా మార్చివేయబడుతుంది. పైగా అక్కడ మాట్లాడేవన్నీ రాజకీయాలే.
అవును
ఇప్పుడు ఉదాహరణకు మొన్న పీ ఫోర్ సమావేశ సందర్భంలోనే Chandrababu నాయుడు వైఎస్ఆర్ పార్టీని భూస్థాపితం చేయడం ఇట్లాంటివి మాట్లాడారు.
అవును అవును.
వైఎస్ఆర్ పార్టీని ఆయన ఎలా ఎదుర్కొంటాడో ఈసారి కూడా పదకొండు వచ్చేట్టు చూస్తే తప్పకుండా వాళ్ళు చేసుకోవచ్చు, పార్టీలు ఎప్పుడు పోటీ పడతాయి.
అవును
కానీ పీ ఫోర్ కార్యక్రమానికి వైఎస్ఆర్ పార్టీకి ఏంటి సంబంధం? అది not only non political, అది not only non governmental,
అవును అవును.
నాన్ గవర్నమెంటల్ యాక్టివిటీ, స్వచ్ఛంద సంస్థలని మనం ఇప్పుడు ఉదాహరణకు మనం చర్చ, మనకు రాజకీయాలకి ఈ ఈ వేదికకి ఏం సంబంధం లేదు కదా, అలాగే ఉండాలి కదా అక్కడ.
లేదు కదా సార్. అవును అవును.
వీటన్నిటి వల్ల సమస్యలు వస్తాయి. కాబట్టి ముఖ్యమంత్రి గారు వచ్చి ఓ పార్టీని తిట్టి ఓ పార్టీని పొగుడుతున్న వేదిక మీద నుంచి గణనీయంగా సహాయం చేసే బ్రహ్మనాయుడు గారు ఈసారి టికెట్ నాకు గ్యారంటీ, Chandrababu గారే మొన్న చెప్పారని చెప్తారు. ఇది కూడా సమస్య.
ఇప్పుడు
అంతకుముందు ఉన్న మంత్రి గారికి ముందు మాజీ మంత్రికి ముందే గొడవ, ఏదో కాపాడుకుంటే ఈయన వచ్చాడు ఏంటి.
అంతే కదా. సో ఇప్పుడు
అలా రెండు మూడు పేర్లు కూడా నా దృష్టిలో ఉన్నాయి వాస్తవం. అటు వాళ్ళు ఇటు వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు, ఏదో వచ్చి అంతా అయిపోయింది అనుకుంటున్నాడు, అది కుదరదని వాళ్ళు అంటారు. కొంచెం మీరు చెప్పండి మేము బాగా చేసాము అని ఏదో అందరికీ చెప్తుంటారు కదా వాళ్ళు అట్లా.
అలా ఎన్ఆర్ఐలు వచ్చి టికెట్లు తీసుకొని మంత్రులు అయ్యి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా సార్ మన ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో.
చాలామంది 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 ఉన్నారు. ఎస్ ఎస్ విద్యా సంస్థలకు సంబంధించిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నారు కదా, చేయమనండి సహాయాన్ని ఎవరు కాదంటారు.
అవును. ఆ సాఫ్ట్వేర్ కంపెనీల అధినేతలు కానివ్వండి.
కానీ ఇప్పుడు అదే కదా, ఇప్పుడు భూములు ఇవన్నీ ఇస్తున్నప్పుడు కూడా ఈ పీ ఫోర్ను పథకంగా మార్చడంలో ఉన్న సమస్య అదే. ఇప్పుడు బ్రా పలానా ఆయన బాగా సాయం చేస్తాడు కాబట్టి ఈ ఏరియా మొత్తం ఆయనకి ఇస్తున్నాము దత్తు అని అంటే
దత్తత
దత్తత దత్తత మీరు ఇవ్వడం మొదలు పెడితే అక్కడ ఏం జరుగుతుందో ఏంటో మీకు తెలియకుండానే అక్కడ మీకు ఒక ఆధిపత్యం, ఒక ఏరియా మీకు జరుగుతుంది కదా.
అవును, ఖచ్చితంగా కంట్రోల్లో ఉంటుంది, అవును,
అధికారులు అందరూ వస్తారు కదా, ముఖ్యమంత్రులు మంత్రులు మీ చుట్టూ తిరుగుతుంటే.
అవును,
అదే కదా ఇప్పుడు మనం ఇందాక రకరకాల జిల్లాల్లో ఇప్పుడు మనం చర్చిస్తున్న సమస్యలన్నీ అవే కదా.
సో ఇప్పుడు ఇది ఓన్లీ అధికార పార్టీ కూటమి పార్టీకి సంబంధించి వాళ్ళని అభిమానించే వాళ్ళు మాత్రమే కదా సార్ వచ్చేది, వైసీపీని అభిమానించే వాళ్ళు వచ్చి రారు రానిరు
రాని రారు రా అనుమతిస్తారా అనేది కూడా ప్రశ్నే. ఎందుకంటే వైసీపీ వాళ్ళు లేకపోతే ఇంకో పార్టీ వాళ్ళు వచ్చిన మరుక్షణం మీరు వాళ్ళ మీద విమర్శ చేస్తే ఒప్పుకోరు కదా.
అవును, అవును.
మీరు చేయలేరు కదా. మరి మీ గురించి మీరు రాజకీయ ప్రచారం చేయనప్పుడు వేరే వాళ్ళను మీరు ఎలా రాణిస్తారా అని కాబట్టి అయిపోతుంది కదా.
సో ప్రతిదీ రాజకీయం అయిపోయింది